పుట్టుకతో వచ్చిన బుద్ధి పోయేదాకా ఎలా పోతుందండి? అప్పుడప్పుడు నా వంకర బుద్ధి కళ్ళెం వేయండి మీరే. అర్థం కాలేదు కదా! మిలియన్స్, లక్షల్లో వ్యూస్ చూసిన నేను ఇప్పుడు వేలల్లో చూడాలంటే బాధగా ఉందండి. అందుకే కొంచెం అప్పుడప్పుడు దారి తప్పుతూ ఉంటాను. మీరే బుద్ధి చెప్పండి అన్నట్టు మన కిట్టిగాడు ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాడనమాట. సో ఈసారి మాత్రం రియలేనండి, ఫేక్ అయితే కాదంటున్నాడు. అసలు విషయం ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్తో పాటు డైలీ వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఏంటబ్బా, ఉప్మా. సో ఉప్మా మేము చాలా తక్కువగా తింటాము. అప్పుడప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఉప్మా యాడ్ అవుతుందనమాట. సో అందుకోసమే ఇంకా ఉప్మా అంటే నార్మల్గా అందరూ ఎలా చేస్తారో మీకు తెలుసు. చాలాసార్లు నేను వీడియోలో కూడా చూపించడం జరిగింది కాబట్టి ఇంకా చూపించలేదు. సో ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్లో కర్రీ ఏం ప్రిపేర్ చేశానంటే టమోటాను కాబూలి శనగలతో. ఓన్లీ టమాటోస్ మాత్రమే ఉన్నాయి. ఉత్త టమాటాలతో కర్రీ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బంది అనిపించి ఎందుకో కాబూలి శనగలు ఉన్నాయి కదా యాడ్ చేసి చేద్దామని అనిపించింది. సో కాబూలి శనగలు టమాటా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువగా చపాతీలోకి, పరోటా, రోటీ ఇట్లాంటి వాటిల్లో కూడా తినొచ్చు. కాకపోతే మేము ఇవన్నీ తినము. ఈరోజు మాత్రం లంచ్ బాక్స్లోకి మాత్రమే నేను ఈ కర్రీ చేశాను అనమాట. మార్నింగ్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా రేపు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి మల్టీగ్రెయిన్ దోశ పిండి దానికోసం నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ మినపగుండ్లు, పెసలు, మొక్కజొన్న సీడ్స్, మెంతులు తీసుకున్నాను. దీంతోపాటు రైసు, రాగులు కూడా. అయితే రాగులు ప్లేస్లో రాగి పిండి ఉంది, రైస్ ప్లేస్లో రైస్ పిండి ఉందనమాట. అయితే పచ్చిపిండి పట్టించిందంట అమ్మ. అయితే అది మిగిలిందని చెప్పి తీసుకొచ్చింది. అంటే బియ్యం నానబెట్టి పట్టిస్తారు కదా, అది పచ్చిపిండి. అది తొందరగా యూజ్ చేసుకోవాలి, లేకుంటే పాడైపోద్ది. అందుకోసం ఇంకా రైస్ నానబెట్టలేదు, రుబ్బేటప్పుడు కలిపేసుకోవచ్చు అని చెప్పేసి వీలుంటే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి లెగ్గిన్స్ కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనే తీసుకున్నానండి. 4 లెగ్గిన్స్ తీసుకున్నా. అయితే ఒక 3 ఒకటే కాస్ట్ పడింది, క్రీమ్ కలర్ది వేరే కాస్ట్ పడింది. అంటే క్రీమ్ కలర్ది లేదనమాట సేమ్ కాస్ట్లో, అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువలో తీసుకున్నా. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి, కాస్ట్ తగినట్టుగానే. సో ఇంకా ఆ మూడింటికి కంటే ఈ క్రీమ్ కలర్ది కాస్ట్ ఎక్కువ పడింది కాబట్టి క్వాలిటీ బెస్ట్గా ఉందని చెప్తున్నాను. సో చూసారు కదా, మీకే తెలుస్తుంది. పిల్లల కోసం అయితే ఒక స్మాల్ షాపింగ్ అయితే చేయాల్సి వచ్చిందండి. అదేంటంటే పిల్లల స్కూల్లో ప్లాస్టిక్ అస్సలు యూజ్ చేయొద్దని చెప్పారనమాట. వాళ్ళకి లంచ్ బాక్స్లో స్టీల్వే ఉన్నాయి, వాటర్ బాటిల్స్ అను స్నాక్స్ బాక్సులు స్టీల్వే యూస్ చేయాలి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న స్టీల్ బాక్స్ అయినా సరే, అంటే స్నాక్స్కే ఓన్లీ, అది 200 అబోవ్ కాస్ట్ చెప్తున్నారండి. అన్నీ కూడా కంపెనీ ఐటమే అని చెప్తున్నారు, కానీ ప్రతిదానికి ప్లాస్టిక్ మూతే ఉంటుందన్నమాట. అయితే టప్పర్వేర్లో ఉన్నాయి కానీ అవి 100, 150, 200 అవి కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కానీ ఒకవేళ మేడం వద్దు అది కూడా ప్లాస్టికే కదా అన్నారనుకోండి, మనకి అమౌంట్ వేస్ట్ అవుతుంది అనమాట. అందుకోసమే స్టీల్ మూతలు ఉన్నవే చూద్దామని చూశాను, కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. ప్లాస్టిక్ మూతలు ఉన్నవే ఉన్నాయి. అయితే మళ్ళీ స్టీలే కదా కంపెనీ ఐటమ్ అంటున్నారు కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను. అయితే మన ఆడవాళ్ళు షాపింగ్కి వచ్చినప్పుడు ఒకటి అనుకుంటే ఇంకా 4-5 ఒక 10 అయినా తీసుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఇంట్లో 100 అనుకుంటాము, అంటే ఖాళీ టైంలో ఇది లేదా అది లేదా షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకుందాములే అని అనుకుంటాం. ఒకదానికోసం అయితే బయటికి రాము కదండి. కానీ షాపింగ్కి వచ్చినప్పుడు మాత్రం తీసుకోవాలి అనుకున్నది కంపల్సరిగా మర్చిపోతారు. కొన్ని మాత్రం కళ్ళ ముందు కనిపిస్తే తీసుకుంటారనమాట. ఏదైతే వద్దనుకుంటామో, ఏదైతే అవసరం లేదనుకుంటామో ఒక్కొక్కసారి అవి కూడా తీసుకోవాల్సి వస్తుంది. సో అది ఏం తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు వీలుంటే ఈ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ షేర్ చేస్తానన్నమాట. సో ఇక్కడ ఏంటో సౌజన్య తీస్తుంది పెడుతుంది ఏంటో మాకు అర్థం కావట్లేదు అని అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఏం తీసుకున్నాను అనేది కంపల్సరీగా అయితే ఒక వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను. సో ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే మన కిట్టిగాడు ఉన్నాడు కదా, కొత్త ఇంట్లోకి వెళ్ళాడు. చక్కగా మంచిగా ఇల్లు అయితే కట్టుకున్నాడు. తన ఎంత కలగన్నాడో అంత డ్రీమ్ హౌస్ అయితే నెరవేరింది తన కోరిక. సో మంచిగా హ్యాపీగా గృహప్రవేశం చేసుకున్నాడు అనమాట. ఫ్యామిలీతో కలిసి ఇంట్లో కాపురం పెట్టక ముందే బంధువులందరినీ పిలిపించి మంచిగా ఏటల కోసి భోజనాలు పెట్టాడు. ఇల్లు అయితే దగదగ మెరిసిపోతుంది లైటింగ్తో, పెయింటింగ్స్తో, టైల్స్, మార్బుల్, గ్రానైట్ అసలు మామూలుగా కాదండి. పైనంతా సీలింగ్ కూడా దగదగ మెరిసిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాడు. జెన్యున్గా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట, వన్ బై వన్. కానీ మంచిగా జెన్యున్గా చేస్తుంటే ఎలా అయినా వ్యూస్ సరిగ్గా రావు కదండి. అంటే ఒకప్పుడు తన ఛానల్కి మిలియన్స్ లక్షల్లో వచ్చాయండి. ఇప్పుడు జెన్యున్గా చేయడం వల్ల వ్యూస్ తగ్గాయి. సో అప్పుడప్పుడు ఏంటంటే వ్యూస్ పెరగాలి అంటే తను వంకర బుద్ధి చూపిస్తూ ఉంటాడనమాట. కానీ నేను ఈసారి మాత్రం రియల్గా చెప్తున్నాను, నాటకం అయితే కాదండి. మా అన్నకి ఉన్నట్టు ఉండి నైట్ నైట్ ఆయాసం వచ్చింది. నాన్ వెజ్ తిన్నాడు, మసాలా ఫుడ్ వల్ల ఆయాసం వచ్చేసి బాగా ఊపిరి ఆడకోకుండా ఇబ్బంది పడ్డాడు, ఆయాసపడ్డాడు. అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాము, అక్కడ ట్రీట్మెంట్ జరిగింది, ఇంజెక్షన్ చేశారు. అబ్జర్వేషన్లో ఒక 2 డేస్ ఉండాలని చెప్పినా కూడా మేమైతే ఉంచకుండా బాగానే ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తెచ్చిన దగ్గర నుంచి మళ్ళీ యథావిధిగా నార్మల్గా ఆయాసపడుతున్నాడు. సో ఇంకా అంబులెన్స్ పిలిపించి ఇంకా మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఈసారి మాత్రం మేము ఫేక్ కాదు, రియల్ నిజము అని చెప్తున్నాడు. సో ఎంతవరకు నిజము ఏంటి అనేది మనం ముందు ముందు చూద్దాము. ఎందుకంటే కిట్టిగాడు అప్పుడప్పుడు ఇట్లాంటి తుంటరి వేషాలు పడుతూ ఉంటాడు, అందరికీ తెలిసింది ఆ విషయము. ఎందుకంటే వ్యూస్ తగ్గిపోతున్నాయి అనుకున్న టైంలో ఇట్లాంటి ఫేక్ వీడియోస్ పెడుతూ ఉంటే కొంచెం వ్యూస్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే తను ఇన్ని రోజులు కూడా మంచిగా ఒక హోమ్ కట్టుకున్నాడు. కట్టుకునేటప్పుడు, అలాగే ఇల్లు వర్క్ జరిగేటప్పుడు, ఇంకా భోజనాలు పెట్టేటప్పుడు, ఫ్యామిలీతో లోపలికి వెళ్ళినప్పుడు, అలాగే పాలు పొంగిచ్చినప్పుడు, గృహప్రవేశం జరిగినప్పుడు, ఇట్లా రకరకాలుగా చాలా వీడియోస్ అయితే తీశాడనమాట. ఒక 20 వీడియోస్ దాకా తీసి ఉంటాడండి ఇంటి మీదే. సో ఇంక ఇప్పుడైతే వీడియోస్ ఏమీ లేవు, వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. ఏం చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ అనుకున్నదే. ఇంకా ఈ ఇంటి మీద వీడియోస్ కొన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ లతనో లేకపోతే బరానానో ఏదో ఒకటి హెల్త్ ఇష్యూస్ గురించి వీడియోస్ చేస్తాడు అని అనుకున్నాము. అనుకున్నట్టుగానే బరానా గురించి అయితే వీడియోస్ చేయడం జరిగింది. సో అది రియల్లా ఫేకా అనేది కూడా కంపల్సరీగా ముందు ముందు వీడియోస్లో అయితే తెలుస్తుంది. సో అంబులెన్స్లో తీసుకెళ్ళాలంటున్నాడు. అసలు అంతా ఆయాసపడుతున్నప్పుడు హాస్పిటల్లో ఉంచకుండా ఇంటికి తీసుకురావటమే కిట్టిగాడు చేసిన తప్పు. సో నిజంగా అయ్యి ఉంటే అసలు ఇంటికి తీసుకురారు. ఇంకొకటి ఏంటంటే ఫోన్ చెయ్యి చెయ్యి అని తను లతని బాగా సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు లత వెంటనే మొబైల్ తీసుకుంటుంది. అసలు నెంబర్ కూడా రింగు అవ్వక తలకే హలో అన్న ఎక్కడున్నా తొందరగా రా తొందరగా రా అని ఫాస్ట్గా చెప్తూ ఉన్నప్పుడే అక్కడ లత మాట్లాడే వాయిస్ అలాగే తను ఫేస్ నవ్వినట్లుగా కూడా కొంచెం ఉంటుందన్నమాట. అందువల్ల అది సీరియస్గా లేదు, ఏదో మళ్ళీ డ్రామా ప్లే చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో చూద్దాం ముందు ముందు వీడియోస్లలో ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇంకా మాదైతే షాపింగ్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంటికి తిరిగి వద్దాము అని చెప్పేసి వచ్చేసాము. అయితే ఈ లోపల ఏంటంటే మేమైతే ఒక ఫంక్షన్కి కూడా వెళ్ళాల్సి ఉంది. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళలేదనమాట, వేరే ఊరు వెళ్ళాలి, నాకు బస్ పడదు, వామిటింగ్ ప్రాబ్లం ఉంది. సో నేను వెళ్ళలేదని చెప్పేసి నాకు తాంబూలం అయితే ఇచ్చి పంపించేశారు మా వాళ్ళు. ఏంటి అంటే జాకెట్ ముక్క, గాజులు, స్వీట్ బాక్స్, అలాగే ఆకు వక్క, ఫ్రూట్స్ అనమాట. బ్యాంగిల్స్ అండి బాగున్నాయి. ఇవి బ్లౌజ్ పీస్తో పాటు పెట్టినట్టున్నారు. బ్లౌజ్ పీస్ కూడా డిజిటల్ ప్రింట్ లాగా బాగుంది.
అయితే వీడియోలో అంత క్లారిటీగా కనిపించదండి, నైట్ టైం కదా, లైటింగ్ కూడా చాలా తక్కువగా ఉంది. అయితే మా పిల్లలైతే స్వీట్లు కూడా చూపించి మమ్మీ ఏం పెట్టారో ఎందుకు చూద్దామని, పిల్లలు కదండి ఆరాటం ఆగదనమాట. అందులోనూ ఇచ్చినవన్నీ చూపించి ఇది ఒక్కటి చూపించకపోతే ఏంటబ్బా సౌజన్య ఇది మాత్రం దాచుకుంది అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అందుకోసమే నేను కూడా ఓపెన్ చేస్తున్నాను. మా బాబుకి చెప్పాను వీడియో షేక్ చేయకుండా తీరా నీట్గా అని. చూడండి ఎలా షేక్ చేస్తున్నాడో. స్వీట్స్ అయితే చూశారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అన్నీ కూడా అదొకటి అదొకటి పెట్టారనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి స్వీట్స్ అయితే. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి మళ్ళీ పైకి తీసి చూపిస్తున్నాను. చూశారు కదండి. ఇంకా ఇది నెక్స్ట్ ఏంటంటే ఇది బబుల్స్ గన్ అంటండి, మా అన్నయ్య గారు ఇచ్చారు, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇది లిక్విడ్ కూడా ఉంటుంది. ఈ లిక్విడ్ ఒక బౌల్లో వేసేసుకొని ఈ బబుల్స్ గన్లో బ్యాటరీలు ఉంటాయి కదా, అవి వేసేసి ఇలా ప్రెస్ చేస్తే బబుల్స్ వస్తాయంట. అయితే వీళ్ళు ఎంత ట్రై చేసినా బబుల్స్ రావట్లేదు. అందులోనూ ఒకటే అయ్యేసరికి ఇద్దరు తన్నుకుంటున్నారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి తీసేసి ఎలాగో బబుల్స్ రావట్లేదు కదా హాలిడేస్లో ఇచ్చేస్తానులే, ఇప్పుడు ఎలాగో ఎగ్జామ్స్ ఉంటాయి చదువుకోవాలి, మీరు ఇది పట్టుకొని ఇంకా చదవరు అని చెప్పేసి తీసేసి దాచిపెట్టేశానండి. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.